అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కలలో కూడా ఊహించని ఒక అందమైన స్త్రీతోటి శుభవార్తలు అయితే అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనసు గాలిలో తేలినట్లు అయిపోతుంది. మీరు మీ బంధువులందరితో కూడా ఈ వార్తను పంచుకుంటారు. ఇక చాలీక గడుపుతారు. ఈరోజు మీరు మీ యొక్క జీవితం జీవిత సాధారణంగా అయితే ఉంటుంది. అయితే మీరు జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి కాస్త ఆందోళన కలిగి ఉండవచ్చు. కానీ ఆరోగ్యకరమైనటువంటి జీవితం కోసం మీరు అజాగ్రత్త నివారించాలి. డబ్బుకు సంబంధించిన పురోగతి కారణంగా మీకు ఆనందం అయితే కాస్త లభిస్తుంది. కానీ ఈ కారణంగా మీరు మిమ్మల్ని ప్రేరేపించుకోవాల్సినటువంటి సమయము. మీరు మీ పనిపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యుల సూచనల కారణంగా గందరగోళాన్ని అధిగమించవచ్చు. మీ గురించి శ్రద్ధ వహించాల్సినటువంటి సమయం చాలా ఉంది. ఈరోజు మీకు చాలా మంచి విషయాల్లో మీకు ఈరోజు పాటుపడడం అంటూ జరుగుతుంది. ఇంట్లో కూడా మంచి విషయాలే జరుగుతాయి, బయట కూడా జరుగుతాయి. ఒక స్నేహితుడు దొరకడం వల్ల మీకు ఈరోజు ఆహ్లాదకరంగా గడిచిపోతుంది. ఆదా ఆదాయం కూడా మెరుగవుతుంది. సమయానికి మీరు పనిచేసేటటువంటి మీ గుణం మెప్పును పొందే విధంగా మరి ఈరోజు కొన్ని విషయాలు కూడా జరుగుతాయి. ఇక ఈరోజు ఉద్యోగస్తులకు కూడా వారి యొక్క ఉద్యోగంలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగించే విధంగా మరి ఈ రోజు కార్యక్రమాలు అనేవి జరగడం జరుగుతుంది. మరి ఈ రోజు చూసినట్లయితే మీరు టెన్షన్ నుండి బయటకు రావడానికి మీ కుటుంబం నుండి సహారా తీసుకోవాల్సి కూడా ఉంటుంది. ఇక వారి సహాయాన్ని హుందాగా స్వీకరించని, మీ భావాలను నొక్కి పెట్టని అవసరం లేదు. మీ సమస్యలను తరచు పంచుకోవడం సహాయకరమే అవుతుంది మీకు. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలు కూడా ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి సమయము. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కూడా ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి సమయము. ప్రేమ బంధం అద్భుతంగా మారబోతుంది. దాన్ని అనుభూతి చెందటానికి ఇది మంచి సమయం. మీతో కలిసి పనిచేసేవారు జాగ్రత్తగా ఉండాలి. మంచి ఆహారము, చక్కని రొమాంటిక్ క్షణాలు వంటివన్నీ కూడా ఈరోజు మీకు రాసిపెట్టి ఉన్నాయి. వాటిని అనుభవించటానికి ప్రయత్నించండి. ఈరోజు ఖచ్చితమైనటువంటి విషయాల్లో మాత్రమే మీరు మాట్లాడండి. లేకపోతే మీరు మాట్లాడేటువంటి అవసరం లేదు. దాని బదులు మీరు మౌనంగా ఉంటేనే మరి మేలు. ఈరోజు మీరు చూసినట్లయితే కొన్ని విషయాలలో మీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా తీసుకోవాల్సినటువంటి చాలా అవసరాలు కూడా వస్తాయి. అయితే మీరు మీకు మీరుగా మీరు ఏ నిర్ణయాలు తీసుకోకండి. పెద్దవారి సలహాలను, సూచనలను పాటించండి. మరి వ్యాపారస్తులకు కూడా మంచి సమయం ప్రారంభం కానున్నది. మరి చిరు వ్యాపారస్తులకు కూడా మంచిగానే గడుస్తుంది.
సాధారణమైనటువంటి విషయాల్లో మాత్రమే మీరు ఈరోజు మాట్లాడండి. ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన సందర్భాలలో మీరు పెద్దల సలహాలను పాటించాల్సిన అవసరం చాలా ఉంది. భార్యాభర్తల మధ్య విభేదాలు అయితే చిన్న చిన్న విభేదాలు ఉంటాయి. ఆ విభేదాలను మాట్లాడి చక్కగా కూర్చొని మాట్లాడి పరిష్కారం చేసుకోండి. కానీ మూడో వ్యక్తి జోక్యం మాత్రము మీ యొక్క విభేదాల్లో అసలు తలదూర్చనివ్వకూడదు. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే కనుక లక్కీ సంఖ్య యాభై ఐదు మరియు లక్కీ కలర్ అయితే బ్లాక్. ఇక పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.